హలో అండి, పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడానికి ఒక చిన్న చిట్కా. ఇందుకోసం మనము ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కొన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేసుకోవాలి. అవి నిమ్మప్పు, సాల్ట్ అంటే రాళ్ళుప్పు అండి, షాంపూ, సర్ఫ్. ఈ నీటిలో ఫస్ట్ అయితే మనం రాళ్ళుప్పు అయితే ఒక చిన్న కప్పు తీసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే షాంపూ వేసుకోవాలి. ఈ షాంపూ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, ఏ షాంపూ అయినా పర్లేదు, ఏ కలర్ అయినా కూడా పర్వాలేదు. షాంపూ అయితే వేసుకోవాలి, ఒక చిన్న ప్యాకెట్ వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 స్పూన్స్ నిమ్మప్పు అయితే వేసుకోవాలి. నిమ్మప్పు ఎక్కడైనా మన చిన్న బజార్ షాప్లో కానీ సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా అయితే అవైలబుల్ ఉంది. తర్వాత ఇందులోనే మనం ఇంట్లో వాడే సర్ఫ్ ఏదైనా వేసుకోవచ్చండి, అది కూడా ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. ఇలా సర్ఫ్ వేయగానే ఇలా పొంగుతుంది. అలా కాసేపు అయిన తర్వాత ఇంకో ఒక ముప్పావు స్పూన్ అయితే మనము సర్ఫ్ అయితే వేసుకోవాలి. ఇలాగా అన్నీ వేసి బాగా కలపాలండి, బాగా మిక్స్ అవ్వాలి. ఆ రాళ్ళుప్పు, నిమ్మప్పు అన్నీ కరిగేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం బాగా మిక్స్ అనేది చేసుకోకపోతే మనము పూజ సామాన్లు అయితే క్లీన్ చేసుకోలేము. మామూలుగా అయితే పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడానికి మనం బాగా తోమాల్సి వస్తుంది. సో ఈ చిట్కా అయితే ఫాలో అవడం వలన మనమైతే రుద్దాల్సిన అవసరం లేదు. అలాగే మన పని కూడా తొందరగా అయిపోతుంది. ఇలా చేయడం వలన మనము టైం కూడా కొంచెం సేవ్ అయినట్టు ఉంటుంది. ఇంకా వర్క్ చేసుకునే వాళ్ళకి కానీ హౌస్ వైఫ్స్కి కానీ వాళ్ళందరికీ కూడా ఈ చిట్కా అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలాగా మనము బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత కల్లుప్పు, నిమ్మప్పు, సర్ఫ్, షాంపూ అంత తొందరగా వాటిలో కరగదు కాబట్టి ఇలా అయితే మిక్స్ చేసుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఒక 5 to 8 minutes అలా పడుతుంది. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇలా పూజ సామాన్లు అయితే మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని అందులో కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇలాగా మనము డిప్ చేయొచ్చు, లేకపోతే అందులోనే మొత్తం ఒక 5 నిమిషాలు సోక్ చేసేయచ్చండి. నేను ఇప్పుడు ఈ చిన్న ప్లేట్ తీసుకున్నాను, పూజా ప్లేట్. దీన్ని అయితే డిప్ చేస్తున్నాను. డిప్ చేసి ఒక 2 సెకండ్స్ అలాగా మనము డిప్ చేసి వదిలేయాలి. అలా నేను మీకు చూపించడానికైతే హాఫ్ అయితే డిప్ చేస్తున్నాను. ఇలా హాఫ్ డిప్ చేసిన తర్వాత ఒక 1 సెకండ్కి కలర్ అనేది కొంచెం చేంజ్ అయిపోయింది. సో అలాగే ఇంకోటి కూడా చూపిస్తాను.
ఈ ప్లేటు నేను ప్రసాదానికి వాడతానండి పూజకి. సో అయితే ఈ ప్లేట్ అయితే నేను సగం డిప్ చేసి చూపిస్తున్నాను మీకు. చూసారా ఎలా అయిపోయిందో. ఒక 2 సెకండ్స్ మనము ఈ వాటర్లో డిప్ చేయడం వలన మనకి బాగా బాగా రుద్దాల్సిన పని అయితే లేదు. జస్ట్ అలా డిప్ చేసి ఒక 2 మినిట్స్ తర్వాత తీసేస్తే మనము తోమకుండానే, ఈ పూజ సామాన్లన్నీ తోమకుండానే ఒక 5 నుంచి 10 నిమిషాల్లోనే ఇది చూడండి ఎలా అయిపోయిందో, బాగా నీట్గా వచ్చేసింది. సో ఇలా అన్ని పూజ సామాన్లన్నీ ఈ వాటర్లో ఒక 5 మినిట్స్ డిప్ చేసుకోవాలి. డిప్ చేసుకున్న తర్వాత, అంటే నానబెట్టుకున్న తర్వాత మనం ఒక 5 నిమిషాల తర్వాత అవన్నీ తీసేసుకొని ఆ వాటర్లో నుంచి తీసేసుకోవాలి. ఇలాగా మనము పూజ సామాన్లు, పూజలో యూజ్ చేసే కాయిన్స్ అలాగా మనము ఈ వాటర్లో డిప్ చేయాలి. ఇక్కడ నేను ఒక చిన్న కాయిన్, తర్వాత దీపం కూడా ఇందులోనే ఇందులో అయితే బాగా నానబెడుతున్నాను ఈ వాటర్లో. దీపంలో అయితే మనము రోజు దీపారాధన చేస్తాము కాబట్టి ఆయిల్ మరకలు అన్నీ ఉంటాయి. సో అవన్నీ క్లీన్ అవ్వడానికి మనం ఇందులో అయితే నేను ఈ వాటర్లో నానబెడుతున్నాను. అలానే పంచపాత్ర కూడా సేమ్ నానబెడుతున్నాను. ఇంకా మా ఇంట్లో అయితే ఒక కుంచెలాగా ఉందండి, ఒక చిన్న గ్లాసు. సో అది కూడా అయితే నేను ఇందులో నానబెట్టాను. ఇవన్నీ నానబెట్టిన తర్వాత ఆ వాటర్లో నుంచి తీసి వెంటనే ఒక ప్లెయిన్ వాటర్ తీసుకొని ఆ ప్లెయిన్ వాటర్లో వీటిని జస్ట్ ఆ వాటరు నురగా పోవడానికి జస్ట్ మనం అలా క్లీన్ చేసుకొని ఇలా అన్నీ అందులో నానబెట్టిన తర్వాత ఒక్కొక్కటి తీసి ప్లెయిన్ వాటర్ ఉంటుంది కదండి, ఆ ప్లెయిన్ వాటర్లో జస్ట్ ఆ నురగ అవన్నీ పోవడానికి మనము ప్లెయిన్ వాటర్తో అయితే మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేసుకొని ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్తో నీట్గా తుడుచుకుంటే పూజ సామాన్లు అనేది మనకి మనము చేత్తో రుద్దకుండానే తలతల మెలమెల మెరుస్తాయి అన్నమాట. చూడండి ఈ గ్లాస్ కూడా ఎలా ఉందో, ఇది కూడా బాగా మురికి పట్టేసింది. నేను ఈ గ్లాస్ చూపిస్తాను మీకు చూడండి లైవ్లో. సో అలాగా మనము ఒక నిమిషం కానీ 2 నిమిషాలు కానీ అలాగా నానబెట్టాలి. ఇలా నానబెట్టిన తర్వాత చూడండి, నేనేం జస్ట్ తోమడం లేదు, మీ ముందరే చూపిస్తున్నాను. జస్ట్ అలా నేను దాన్ని రొటేట్ చేస్తున్నాను ఆ గ్లాస్ని. సో చూసారా ఎలా అయిపోయిందో గ్లాసు, నీట్గా తలతల కొత్త వాటిలో వచ్చేసింది. సో మనం కూడా ఈ చిట్కా అయితే ఫాలో అవుతే మన చేతులు నొప్పెట్టవు, అలాగే మన పూజ సామాన్లు కూడా బాగా మెరుస్తాయి.
ఇలాగ అన్నీ మనము క్లీన్ చేసుకున్న పూజ సామాన్లని ఒక క్లాత్ తీసుకొని క్లాత్తో మనము తడి ఎక్కడ తడి లేకుండా అయితే నీట్గా బాగా తుడుచుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఇలాగ నేను బొట్లు పెట్టుకుంటున్నాను. పసుపు గంధం రెండు కలిపేసి ఒక ఇది తీసుకొని నీట్గా బొట్లు పెట్టేసుకుంటా ఉన్నాను.
ఇలాగా గంధము పసుపు కలిపి ముందైతే కామాక్షి దీపానికి ఇలాగా అలంకరించుకున్నాను. తర్వాత కుంకుమ పెట్టుకుంటున్నానండి. ఈ కుంకుమ కూడా మంచి సువాసన అయిన మంచి కలర్ ఉండే కుంకుమ పెడుతున్నాను కామాక్షి అమ్మవారికి. ఇలాగ నేను మొత్తం అన్ని పూజ సామాన్లని ఇలానే సేమ్ ఇలానే అలంకరించుకున్నాను. చూసారా, నేను ఇలా అయితే అలంకరించుకున్నాను. ఇలాగా మనము నీట్గా పూజ సామాన్లు క్లీన్ చేసుకోవచ్చు కొత్త వాటిలాగా. మీరు కూడా ఈ టిప్ ఫాలో అయ్యి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి.